అందరికీ నమస్తే అండి. మొత్తం ఇరవై ఐదు ఎంపీ సీట్లు కదా టీడీపీ, బీజేపీ, జనసేన. సో అందులో జనసేనకు సంబంధించి అందరికీ క్లారిటీ ఉంది. జనసేన పార్టీకి సంబంధించి కాకినాడ, మచిలీపట్నం, మచిలీపట్నం బాలశౌరి గారు, కాకినాడ దాదాపు పవన్ కళ్యాణ్ గారు. బీజేపీకి సంబంధించి క్లారిటీ లేదు. బీజేపీ మీద నేను ఆల్రెడీ వేరే వీడియో చేశాను, ఒకసారి చూడండి. బీజేపీకి ఆరు ఎంపీ సీట్లు మళ్ళీ మారుస్తారేమో డౌట్. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించి పదిహేడు పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి పోటీ చేయబోతోంది. ఆ సీట్ ఆ టీడీపీ లిస్ట్, ఎంపీ లిస్ట్ దాదాపుగా కన్ఫర్మ్ అయిందనమాట. అందులో మనం చెప్పుకుంటే శ్రీకాకుళం సిట్టింగ్ ఎంపీ రామ్మోహన్ నాయుడు గారే టీడీపీ ఎంపీగా పోటీ చేస్తారు. విజయనగరం అది ఆల్రెడీ బీజేపీకి అసైన్ చేశారు. ఎమ్మెల్సీ మాధవ్ గారు, మాజీ ఎమ్మెల్సీ మాధవ్ గారు బీజేపీ సింబల్తో పోటీ చేసే అవకాశం ఉంది. ఒకవేళ బీజేపీకి కనుక అది వద్దు అనుకుంటే అప్పుడు టీడీపీకి ఇస్తే టీడీపీ తరఫున మారుతుంది. విశాఖపట్నం భరత్, గీతం భరత్ గారు టీడీపీ తరఫున పోటీ చేస్తారు. అనకాపల్లి బీజేపీకి ఇచ్చారు, సీఎం రమేష్ గారు పోటీ చేసే అవకాశం ఉంది బీజేపీ సింబల్తో. ఇక అమలాపురం, అమలాపురం అయితే టీడీపీలో ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. ఒకటి సత్యశ్రీ గారి పేరు వినిపిస్తోంది, ఇంకోటేమో హరీష్ బాలయోగి ఆయన పేరు వినిపిస్తోంది. వీళ్ళిద్దరి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఇంకా మూడో పేరు కూడా ఒకటి ఉందన్నమాట. సో ఇట్లా ముగ్గురు పోటీ పడుతున్నారు అమలాపురం ఎంపీ సీట్ కోసం. మేబీ సత్యశ్రీ గారికి అవుద్ది అంటున్నారు ఈ రోజుకి అయితే మాత్రం, ఇంకా మారచ్చు అప్డేట్. ఇక రాజమండ్రి పురంధేశ్వరి గారు పోటీ చేస్తారు. కాకినాడ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఏలూరు టీడీపీయే భాష్యం రామకృష్ణ గారు దాదాపుగా ఫిక్స్ అయింది. కానీ పార్టీ ఏంటంటే బీసీలకి ఇస్తే బాగుంటుంది, ఇక్కడ వైసీపీ కూడా బీసీలకి ఇచ్చింది కదా, మనం కూడా ఎవరికైనా బీసీలకి ఇద్దామని ఆలోచిస్తున్నారు. యాక్చువల్లీ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే మాత్రం భాష్యం రామకృష్ణ గారికి దాదాపు ఫిక్స్. ఇక నరసాపురం ఏమో రఘురామకృష్ణరాజు గారు బీజేపీ. తర్వాత విజయవాడ కేశినేని చిన్ని గారు దాదాపుగా ఫిక్స్, బీజే టీడీపీ సింబల్తో కేశినేని చిన్ని గారు పోటీ చేస్తారు. ఇక గుంటూరు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఆయన టీడీపీ సింబల్తో ఆయన పోటీ చేస్తారు. నరసరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పోటీ చేస్తారు, దాదాపుగా ఫిక్స్. బాపట్ల ఉండవల్లి శ్రీదేవి గారు అని అంటున్నారు, కానీ బాపట్ల సీటుకి పది మంది పోటీ పడుతున్నారు. ఎవరు అనేది ఎవరు పూర్తి చెప్పే పరిస్థితి లేదు. పది మంది పోటీ పడుతున్నారు బాపట్ల సీటు కోసం. ఇక ఒంగోలు ఎంపీగా మాగుంట రాఘవరెడ్డి గారు పోటీ చేసే అవకాశం ఉంది, మాగుంట శ్రీనివాసులరెడ్డి గారి అబ్బాయి. తర్వాత నంద్యాల ఎంపీగా బైరెడ్డి శబరి పేరు వినిపిస్తోంది, కానీ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాసరెడ్డి గారి పేరు కూడా ఉందిలే, మేబీ శబరి గారికి కన్ఫర్మ్ అవ్వచ్చు. ఇక కర్నూలు ఎంపీగా నాగరాజు గారి పేరు దాదాపుగా ఫిక్స్ అయింది, పంచలింగాల నాగరాజు గారి పేరు. ఇంకేమైనా మారిస్తే మార్చొచ్చు, వేరే బీసీని ఎవరినైనా ఇస్తారేమో. అనంతపురం ఎంపీ బీకే పార్థసారథి గారి పేరు వినిపిస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ జేసీ పవన్ రెడ్డి గారు అనుకున్నారు, కానీ అక్కడ జేసీ ఫ్యామిలీకి ఒక సీటే ఇచ్చి బీకే పార్థసారథి గారికి అన అనంతపురం ఇవ్వాలనుకుంటున్నారు. ఒకవేళ అనంతపురం పవన్ రెడ్డి గారికి ఇస్తే పార్థసారథి గారికి హిందూపురం మారుస్తారనమాట.
ఇక కడప శ్రీనివాసరెడ్డి గారు లేదా సునీతారెడ్డి గారు పోటీ చేసే అవకాశం ఉంది. సునీతారెడ్డి గారు ఏ విషయం రేపు కన్ఫర్మ్ అవుద్ది. ఇక నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారే టీడీపీ నుంచి పోటీ చేస్తారు, ఫిక్స్, ఇందులో మార్పు లేదు. చిత్తూరు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి దాదాపుగా ఫిక్స్ అయింది, retired I I R S officer Daggumalla Prasadarao గారు. అరకు కొత్తపల్లి గీత గారు చెప్పుకున్నాము. తర్వాత తిరుపతి రత్నప్రభ గారు లేదా సుబ్రహ్మణ్యం గారు with B J P symbol. Rajampet Rajampet M P seat ఏమో యాక్చువల్లీ టీడీపీ అయితే సుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తారు, కానీ ఈ సీట్ కూడా బీజేపీ అడుగుతోంది, కొంత లాబింగులు జరుగుతున్నాయి. ఒకవేళ బీజేపీకి ఇస్తే కిరణ్ కుమార్ రెడ్డి గారు, టీడీపీ అయితే సుబ్రహ్మణ్యం గారు. అలాగే కాకినాడ, మచిలీపట్నం మనం చెప్పుకున్నాం. సో ఓవరాల్గా ఇది ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు సంబంధించి ఇప్పుడున్న అప్డేట్. Thank you.